ఈరోజు తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. పెద్దలు, గౌరవనీయులు, వేదిక మీద ఉన్న మా పెద్ద మధుసూదన్ నారాయణ గారు, అదే మాదిరిగా మా పెద్దలు గౌరవ హరీష్ అన్న గారు, మిగతా వేదిక మీద ఉన్న మా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మా ఎంపీలు, మాజీ ఎంపీలు, మా ఉద్యమకారులు, అదే ఎమ్మెల్సీ, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు, పత్రికా మిత్రులకు పేరు పేరున తెలంగాణ ఉద్యమకారులతోటే వచ్చింది. అందులో ఎంతో మంది ప్రాణ త్యాగం చేసిండ్రు. దాని ఫలితమే ఈరోజు మనకు తెలంగాణ వచ్చింది. దానికి తోడు ఎవరెంత చేసినా అందరి త్యాగ ఫలితమే ఈరోజు వచ్చింది. కానీ ముఖ్యంగా మన కేసీఆర్ గారే తెలంగాణ కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకొని కొన ప్రాణం దాకా ఉద్యమం చేసి, నా ప్రాణం పోయినా సరే, పార్లమెంట్ లో ఎంపీ ఉన్నా సరే, పార్లమెంట్ పోకుండా కూడా 32 పార్టీలను వాళ్ళందరూ కూడా జతకట్టి నాకు తెలంగాణ కావాలి, నాకు ఏమొద్దు, నా తెలంగాణ నాకు కావాలి, నా ప్రజలు అన్యాయం అయిపోతున్నారు అని చెప్పి తెలంగాణ సాధించింది. సాధించినాక దాన్ని వదిలిపెట్టలే, వదిలిపెట్టలే తెలంగాణను. తెలంగాణ రాకముందుకు మన పరిస్థితి ఏముండే? నీళ్లు లేకుండే, కరెంటు లేకుండే, ఒక గురుకుల పాఠశాలలు లేకుండే, ఒకరికి ఉద్యోగాలు లేకుండే, ఏమీ లేకుండే. పంట పండినా పంట కొనేటోడు దిక్కు లేకుండే. అసలు తెలంగాణను తీసుకొచ్చి అలా ప్రపంచంలో గుర్తుపట్టేటట్టు చేసిండు మన హైదరాబాద్ తెలంగాణ కేసీఆర్, ktr. అసలు చూడు, ఎసుంటి తెలంగాణ సాధించిండు. 10 ఏళ్లలో భారతదేశంలో 29 రాష్ట్రాలలో ఆదర్శ రాష్ట్రంగా తీసుకొచ్చిన ఘనత మన తెలంగాణ రాష్ట్రం, మన కేసీఆర్.
జై తెలంగాణ!
ఇవాళ ఆయన పట్టుకొని ప్రపంచంలోనే ఎత్తైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టిందంటే కాళేశ్వరం మన కేసీఆర్. రాత్రి పగలు దానికోసం 3 ఏళ్లలో చరిత్ర సృష్టించి కోటి ఎకరాలకు నీళ్లు ఇచ్చాలని చెప్పి ప్రాజెక్టు కడితే అసలు ప్రాజెక్టును పంట కూడా పండించి చూపించిండు. 3 లక్షల కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించి చరిత్ర సృష్టించిండు భారతదేశంలో. ఒకనాడు పంట అంటే హర్యానా ఉండే, పంజాబ్ ఉండే, అవన్నీ కూడా తెలంగాణ లెక్క తెలంగాణ రాష్ట్రంలో పంట పండి చూపించిండు. ఈ రోజు అటువంటి తెలంగాణను వాళ్ళ దుర్యోధనుల చేతిలో పోయింది, కౌరవుల చేతిలో పోయింది. ఆ చేతిలో పోతే ఎంత ఘోరము, ఎంత ఘోరము, ఎంత పాపము వాళ్ళ పరిపాలన.
వాళ్ళకు అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు, వాళ్ళకు అవగాహన లేదు, వాళ్ళకు ఏమీ లేదు. వాళ్ళు ఏం చేస్తున్నా కూడా వాళ్ళకే అర్థమవుతుంది. పంట పండుతుంది, కొనే దిక్కు లేరు, మొలకలు అవుతున్నాయి. ఇవాళ ఎవరన్నా సుఖంగా ఉన్నారా? ఎవ్వరు సుఖంగా లేరు. ఒక రైతు సుఖంగా లేడు, రైతు బంధు లేదు, రైతు ఇది లేదు, ఒక వ్యాపారాలు లేవు. బంగారం దుకాణంలో కూడా 1,00,000 రూపాయల ధర అయింది కానీ కొనేటోడు లేడు. బట్టల వ్యాపారాలు లేవు, ఎక్కడ కూడా భూముల బేరాలు లేవు, ఏ బేరం లేవు. మొత్తం దరిద్రమైపోయింది. బంగారం అసలు తెలంగాణ నాది కూడా ఏముందన్న, అందరు బాగా పైసలు అందరు బాగా పంటలు పండి పైసలు వస్తేనే కదా నాకు బాగా అడ్మిషన్ జరుగుతాయి. అంత ప్రాబ్లం ఉంది.